హలో my dear viewers, నేను మీ మినీని. ఈరోజు మా ఇంట్లో చేసుకున్న దొండకాయ ఫ్రై మీకు చూపించబోతున్నాం. ముందుగా దొండకాయ తొడుముల్ని అటు ఇటు కట్ చేసుకుని నీరుతో శుభ్రంగా కడుక్కోవాలి. దొండకాయలు ఆరిన తర్వాత సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ దొండకాయలు జిగురుగా ఉంటాయి కాబట్టి ముక్కలుగా కట్ చేయడానికి చాలా సమయమే పడుతుంది. ఇక బాండీ పెట్టుకొని నూనె వేడయ్యాక దొండకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కదా దొండకాయ ముక్కలు క్రిస్పీగా అయ్యేది. దొండకాయ ముక్కలు ఒకవైపు వేగిన తర్వాత గరిటతో తిప్పుకోవాలి. పూర్తిగా డీప్ ఫ్రై అయ్యాక దొండకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన దొండకాయ ముక్కల్ని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి దొండకాయ మసాలాకి కావాల్సిన పదార్థాలు. బాండీలో నూనె పోసుకుని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పచ్చిపప్పు, సాయమినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాక గరిటతో తిప్పుకోవాలి. పోపు దినుసులన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని గరిటతో తిప్పుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడంత ఉప్పు వేసుకుని అంతా కలిసేలా గరిటతో తిప్పుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుని గరిటతో తిప్పుకోవాలి. కూర కాసేపు మగ్గిన తర్వాత మసాలా కారం కూడా వేసుకోవాలి. దానితో పాటు సన్నగా తురుముకున్న ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకుని గరిటతో తిప్పుకోవాలి. కూర కాసేపు మగ్గిన తర్వాత హెల్దీ అయిన కరివేపాకు పౌడర్ కూడా వేసుకోవాలి. ఇక కూర రెడీ అయినట్లే. వేడి వేడి అన్నంలో తినడమే ఆలస్యం.